యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము తొంభై ఐదవ కీర్తన రెండవ వచనం, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని సృష్టించిన సృష్టికర్త. అలాగనే ఆయన మేపు గొర్రెలము మనమందరము కూడా. అలాగనే భూమిని, ఆకాశమును, సముద్రమును కూడా దేవుడే సృష్టించిన దేవుడై ఉన్నాడు. అయితే అన్ని విషయములలో ఆకాశ పక్షులకైతేనేమి, అలాగనే జలరాశుల్లో అంటే జలములలో, సముద్రములలో, జలాలలో ఉన్న ప్రతి జీవిని కూడా పోషించేది ఆయనే. పక్షులకి ఆహారం ఇచ్చేది ఆయనే, జంతువులకు ఆహారం ఇచ్చేది ఆయనే, క్రిమికీటములకు, కీటకములకు, సమస్తమునకు ఆహారం ఇచ్చేది ప్రభువే. అలాగనే ప్రతిదాన్ని కూడా పోషించి రక్షించి దేవుడై ఉన్నాడు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువు. అయితే దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, అలాంటి జంతువుల్ని పక్షులకే దేవుడు పోషిస్తున్నప్పుడు దేవుడు మనల్ని కూడా పోషించి రక్షించే దేవుడై ఉన్నాడు. అలాగనే అన్ని విషయములలో కూడా దేవుడే మనల్ని ఆదు ఆదుకుంటున్నాడు. అంతేకాకుండా మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేది ఆయనే. అలాగనే అన్ని విషయములలో కూడా ప్రభువే మనల్ని రక్షించి కాపాడుతూ ఉన్నాడు. అందుకని మనము మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదుము. సంతోషముగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి మనము సంతోషంగా ఉండి ఆయన నామాన్ని మహిమపరుస్తూ, ఆయన కీర్తనలు పాడుతూ, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన సన్నిధికి మనం అందరం కూడా చేరుకుందాం. ఎందుకంటే ఆయనే మహాదేవుడై ఉన్నాడు. కాబట్టి మనం ఆయన సన్నిధికి చేరుకొని ఆయన్ని స్తుతించి ఆయన్ని ఆరాధించాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, పరిశుద్ధుడు అయిన తండ్రి, అయ్యా, ఇదిగో మేమందరము నాయన నీ సన్నిధికి చేరి నీకు కృతజ్ఞతలు చెల్లించాలని నువ్వు ఇచ్చిన గొప్ప వాగ్దానమును బట్టి నీకు మాత్రమే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారికి శాంతిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన అర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.